ఎన్నికల్లో ఘోర పరాభవం తర్వాత బౌన్స్ బ్యాక్ అయ్యేందుకు jagan ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే జిల్లా అధ్యక్షులను మార్చిన jagan సలహాదారులుగా కూడా కీలక వ్యక్తులకు బాధ్యతలు అప్పగించారు. ఇప్పుడు మరిన్ని మార్పులకు సిద్ధమయ్యారు. YCP అధికార ప్రతినిధుల జాబితాను jagan రిలీజ్ చేశారు. నలుగురు అధికార ప్రతినిధులను ఎంపిక చేసిన jagan అందులో ఇద్దరు మహిళలకు స్థానం కల్పించారు. anchor శ్యామలకు కీలక బాధ్యతలు అప్పగించారు. మాజీ మంత్రి రోజాతో సమానంగా anchor శ్యామలకు పదవి దక్కింది. అధికార ప్రతినిధుల జాబితాలో శ్యామలతో పాటు భూమన కరుణాకర్ రెడ్డి, జూపూడి ప్రభాకర్, రోజా ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో YCP అభ్యర్థి తరపున కేవలం ప్రచారానికే పరిమితమైన Syamala ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చినట్లయింది. అసెంబ్లీ ఎన్నికల్లో YCP తరపున బలంగా ప్రచారం చేసిన వారిలో Syamala కూడా ఒకరు. ఏ ఏ నియోజకవర్గాల్లో YCP బ్యాలెట్ నెంబర్ ఎంతో కూడా చెప్తూ ఆమె సోషల్ మీడియాలో క్యాంపెయిన్ నిర్వహించారు. ఓటమి తర్వాత కూడా ఆమె పార్టీలోనే కొనసాగుతున్నారు. పిఠాపురంలో పవన్ కు వ్యతిరేకంగా Syamala ప్రచారం చేయడం ఆయన అభిమానులకు నచ్చలేదు. దీంతో శ్యామలను సోషల్ మీడియాలో టార్గెట్ చేశారు. వ్యక్తిగతంగా ట్రోల్ చేశారు. అయినా ఆమె వెనక్కి తగ్గలేదు. తనకు నచ్చిన పార్టీకి, వ్యక్తికి ప్రచారం చేస్తే ఇలా ట్రోల్ చేస్తారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు ఏకంగా ఆమెను పార్టీ అధికార ప్రతినిధిగా నియమించడం సంచలనం కలిగించింది. పార్టీ కోసం నేరుగా పనిచేస్తే సినిమా రంగంలో అవకాశాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. అదే సమయంలో విమర్శలు, ఆరోపణలు వెల్లువెత్తుతాయి. అయినా అధికార ప్రతినిధిగా బాధ్యతలు చేపట్టేందుకు ఆమె ముందుకు రావడంపై ఆశ్చర్యం వ్యక్తమవుతోంది. అయితే అధికారం కోల్పోయిన తర్వాత YCP ఖాళీ అవుతోంది. jagan కు సన్నిహితులని పేరు ఉన్నవారు కూడా జంప్ జిలాని అంటున్నారు. ఇలాంటి సమయంలోనూ YCPని నమ్ముకున్నారు Syamala. అయితే ఈమెకు పదవి ఇవ్వడం వెనుక jagan భారీ సందేశం ఉందనే టాక్ నడుస్తోంది. నమ్మిన వాళ్లకు పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందనే మెసేజ్ ను పార్టీ శ్రేణులకు పంపించినట్లవుతుందనే ఆలోచనగా కనిపిస్తోంది. దీనికి తోడు యాంకర్ శ్యామలతో YCPకి పొలిటికల్ గా గ్లామర్ కూడా యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది.